టీమిండియా యువ ఓపెనర్ yashasvi jaiswal పై ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ ఆడమ్ గిల్‌క్రిస్ట్ వివాదాస్పద కామెంట్లు చేశాడు. జైస్వాల్ను కుక్కతో పోల్చాడు. ఈ వ్యాఖ్యలపై భారత ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని జైస్వాల్కి బహిరంగంగా సారీ చెప్పాలని సోషల్ మీడియా వేదికగా డిమాండ్ చేస్తున్నారు. అయితే 5 టెస్టుల సిరీస్ కోసం ఇంగ్లాండ్ పర్యటనకు టీమిండియా వెళ్లిన విషయం తెలిసిందే. ఈ సిరీస్తో WTC 2027 ఎడిషన్కి కూడా తెరలేవనుంది. ఇక తాజాగా ఈ సిరీస్ను ఉద్దేశించి మాట్లాడిన ఆడమ్ యశస్వి జైస్వాల్పై ప్రశంసల జల్లు కురిపించాడు. ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియాకు జైస్వాల్ కీలకంగా మారతాడని, అతను టీమిండియా తదుపరి స్టార్ అని కొనియాడాడు. విదేశాల్లో ఎలా ఆడాలో భారత ఆటగాళ్లకు చూపించాడు. ఓవర్సీస్ కండిషన్స్లో అతను ఇంకాస్త మెరుగైన ప్రదర్శన చేయాలి, క్రీజ్లో ఎక్కువ టైం గడపాలి, ఓపిక్గా బ్యాటింగ్ చేయాలి. ఇంగ్లాండ్ పర్యటనలో మెరుగ్గా రాణిస్తాడని ఆశిస్తున్నాను అన్నాడు. అలాగే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సందర్భంగా మిచెల్ స్టార్క్తో జైస్వాల్కు జరిగిన మాటల యుద్ధాన్ని ప్రస్తావిస్తూ ప్రతి కుక్కకి ఓ రోజు వస్తుంది అనే సామెతను యూజ్ చేశాడు. ఆ రోజు జైస్వాల్ది, అందుకే ఆ రోజు స్టార్క్తో పాటు ఆసీస్పై అతను ఆధిపత్యం చెలాయించాడు అని గిల్‌క్రిస్ట్ చెప్పుకొచ్చాడు.